H5 మీడియాకి స్వాగతం. నియోజకవర్గంలో 100కు 100% సాగునీరు అందించామని, వడ్ల కొనుగోలులో రైతుల నుంచి ఎలాంటి తరుగులు తీయాల్సిన అవసరం లేదని ఇటీవల జరిగిన జెడ్పీ సమావేశంలో తాను అధికారులకు ఆదేశాలు జారీ చేశానని మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు అన్నారు. వచ్చే ఆగస్టు నెల నుంచి రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయడానికి రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపిన సందర్భంగా ఆయన నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి ఎమ్మెల్యే, స్థానిక కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకం చేశారు. రైతులకు రుణమాఫీ కింద 32,000 కోట్లు అవుతున్నాయని, రుణాల మాఫీ విషయంలో పంటలు పండించే రైతులకు మాత్రమే రుణమాఫీ చేయనున్నట్లు మంత్రివర్గం ఆమోదించడం అభినందనీయమని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతుల రుణమాఫీ చేస్తానని నట్టేట ముంచిందని, కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పాస్బుక్లు వారివి వారికి ఇప్పించి వారిని రుణ విముక్తులను చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యంగా ముందుకు సాగుతామని అన్నారు.
ముఖ్యంగా ఈ రైతులకు సంబంధించిన రుణమాఫీ కోసం మొదటి కార్యక్రమం, ఇంకా ఇంకో కార్యక్రమం ఉన్నా కూడా దీనికోసమే మంత్రివర్గ సమావేశం ఏర్పరిచి రైతులకు రుణమాఫీ 2 లక్షల రూపాయల వరకు చేయడానికి మంత్రివర్గ తీర్మానం చేసి సంస్థ తెలియజేసి ఆగస్టు 15 లోపల 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఎన్నికల కన్నా ఒక 6 నెలల ముందు, 7 నెలల ముందు 25,000 వరకు ఇస్తామని చెప్పి కొందరికి ఇవ్వడం జరిగింది. కానీ ఆ ఇచ్చే పైసలు ప్రతిదీ కూడా వడ్డీ కిందనే అడ్జస్ట్మెంట్ అయ్యి రైతులకు ఒక రూపాయి కూడా లాభం జరగలేదు ఇంతవరకు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ఈరోజు ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల కన్నా ముందు కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు లేకున్నా కూడా రైతు డిక్లరేషన్ అని చెప్పి మే 6 తారీఖు 2022 సంవత్సరంలో వరంగల్ రైతు డిక్లరేషన్లో ఈ 2 లక్షల రుణమాఫీకి రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ వచ్చినాడు అది రైతు డిక్లరేషన్ చేయడం జరిగింది. దానికి కట్టుబడి నిన్న ఏదైతే మీ మంత్రివర్గ సమావేశం చేసేందుకు ప్రత్యేకంగా మంచిర్యాల నియోజకవర్గం కానీ, మంచిర్యాల జిల్లా కానీ, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా రైతులందరి పక్షాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా వారి మంత్రివర్గ సహచరులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ.